Hello guys, welcome back to my channel. ఈ రోజు ఇంకొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఈ కార్తీక మాసం లాస్ట్ రోజు అయితే మేము 2 టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. అవి చాలా ప్రత్యేకమైన టెంపుల్స్ అండి. ఒకటి వచ్చేసి మల్లయ్య కోన, ఇంకొకటి వచ్చేసి బుగ్గేశ్వర ఆలయం అండి. ఈ రెండు ఆలయాలు కూడా రాపూర్ నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటాయన్నమాట. అంటే పెంచలకోన రాపూర్ మధ్యలో. ఫస్ట్ అయితే మనం బుగ్గేశ్వర ఆలయంకి వెళ్ళామండి. వెళ్ళేటప్పటికైతే అభిషేకం అన్నీ అయితే జరిగిపోయినాయి. యాక్చువల్గా ఇది బుగ్గేశ్వర ఆలయం అని ఎందుకు వచ్చిందంటే, ఇది ఫస్ట్ వచ్చేసి బుగ్గ దగ్గరలో ఈ శివలింగం అనేది ఉండిందంటండి. జస్ట్ నార్మల్గా అందరూ వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత అయితే పెంచల్ రెడ్డి గారు అనే ఆయన ఈ గుడికి కావాల్సిన డొనేషన్ అంతా కూడా కలెక్ట్ చేసి ఇలా ఆలయ నిర్మాణం అయితే స్టార్ట్ చేశారండి. అలాగే ఇక్కడ ఈ కార్తీక మాసంలో అందరికీ భోజనాలు కూడా పెడతారండి వాళ్ళు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, యాక్చువల్గా ఇదైతే పురాతనమైన శివలింగం అండి. అది ఎప్పటి నుంచో ఉంది, కానీ గుడి అయితే రీసెంట్గానే కట్టారనమాట. అది ఎలా వచ్చింది ఏంటి అన్నది అయితే తెలియదు. కొంతమంది స్వయంభూ అంటారు, కొంతమంది అప్పట్లో ఋషులు మునులు అయితే పెట్టారని చెప్తారండి. సో మొత్తానికైతే ఇలా ఉందన్నమాట.
చూడు.
సో ఇదేనండి బుగ్గ. ఇక్కడ నుంచి వాటర్ అనేది అయితే వస్తూ ఉంటాయి నిరంతరం. అది ఎక్కడి నుంచి వస్తాయి ఏంటి అన్నది అయితే మనకు తెలియదు అనమాట. అదే ప్రత్యేకత. సో అలా అక్కడ ఉన్న వాటర్ తీసుకొని అయితే అక్కడ శివుడికి అభిషేకం అయితే చేస్తారండి. సో అలా బుగ్గేశ్వర ఆలయం నుంచి అయితే మేము నెక్స్ట్ మల్లయ్య కోనకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడికైతే కార్స్ అలాగే ఆటోలో అలౌ ఉండదండి, ఎందుకంటే ఇది ఫుల్ రాళ్ళు అలా ఉంటాయన్నమాట. ఎయిదర్ ట్రక్స్లో అయినా వెళ్ళాలి, లేదంటే ట్రాక్టర్లో అయినా వెళ్ళాలి. బైక్లో కూడా వెళ్ళొచ్చండి. సో ఇక్కడ చూసారా, స్టార్టింగ్లోనే ఇలా ఫుల్ వాటర్ ఉండేసాయి అనమాట వెళ్ళడానికి. ఇది చూసాకైతే కొంతమంది వెళ్ళలేమనేసి రిటర్న్ వెళ్ళిపోయారు బైక్స్లో. ఇంకొంతమంది అయితే ఎలాగోలా వెళ్దామని అయితే వచ్చారనమాట.
ఆ మండలైనా తీసి.
మనకి హాఫ్ ఆఫ్ the route అయితే ఇలానే ఉందన్నమాట. ఫుల్ గతుకులు లేదా బురద, ఒక అడ్వెంచరస్ ట్రిప్ అనే చెప్పాలి ఇది. ఎవరైనా కొద్దిగా ట్రై చేద్దాం అడ్వెంచరస్గా అనిపిస్తే ఇక్కడికి వెళ్ళండి. కానీ కార్స్ అయితే అస్సలు అలో లేదు. అలో లేదని కాదు, కానీ మీరైతే వెళ్ళలేరనమాట కార్లో.
ఎందుకంటే ఫుల్ క్లోజ్డ్గా వచ్చేసి ఉంటాయని ముళ్ళులు అవన్నీ కూడా. ఆబ్వియస్గా మనకు ఉంటుంది కదా గీకేసుకుంటాయి అవి ఇవి అనేసి అయితే, కానీ కష్టమేనండి. మోస్ట్లీ అందరూ ట్రాక్టర్స్లోనే వెళ్తారంట ఈ ప్లేస్కి, కానీ మేము వెళ్ళే రోజు అది దొరకలేదు ట్రాక్టర్. సో మమ్మల్ని అయితే ఇలా ట్రక్స్లో తీసుకెళ్లారు. ఇది కూడా అక్కడే అరేంజ్ చేశారండి మాకు, లేదా ఓన్ వెహికల్స్ అయినా పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ చూసారు కదా ఎంత క్లోజ్డ్గా ఉన్నాయో. నాకైతే ఇది మంచిగా నచ్చిందండి, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట ఇలాంటి ప్లేస్లో. చూసారా రోడ్డు ఎలా ఉందో. సో అలా ఇలా ఊగుతూ నేనైతే ముందు కూర్చున్నా కాబట్టి నాకు హ్యాపీగానే ఉంది. పాపం వెనకలు ఉన్న వాళ్ళకి ఎలా ఉందో పొజిషన్ తెలియలేదు. ఇక్కడైతే మా ట్రక్ టైర్ అయితే ఇరుక్కోపోయింది. ఆ టైంలో అందరూ వెళ్ళి ట్రై చేస్తుంటే మేము ఏం చేస్తున్నాం చూడండి, ఫుల్ లోపల కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాము. నా పక్కనున్నారు కదా ఆంటీ వల్లనే నేనైతే ఈ ప్లేస్కి వచ్చానండి. ఫస్ట్ అయితే ఏమొద్దాంలే అనుకున్నాను. ఇక్కడ మనకి రూట్ మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. సో మనకి బెటర్ ఏంటంటే దాని గురించి తెలిసిన వాళ్ళు ఎవరినైనా వెళ్ళి తీసుకెళ్తే మనకి కొద్దిగా ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే మొత్తం రూట్స్ అన్నీ కూడా సిమిలర్గా ఉన్నట్టే అనిపిస్తాయి. అక్కడేం మనకి మ్యాప్ కూడా ఉండదు, ఇలా వెళ్ళాలి ఇలా వెళ్ళాలి అనేసి. మనకి తప్పకుండా అయితే ఒక గైడ్ అయితే కావాలి వెళ్ళాలనుకుంటే మాత్రం. ఇక్కడ మీరు చూడొచ్చు ఫుల్ కంపలు ఎంత క్లోజ్డ్గా ఉందో రోడ్ అయితే. బైక్సే బెస్ట్ అండి, కొద్దిగా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ షేక్ చూస్తేనే మీకు అర్థం అవ్వచ్చు ఎలా ఉన్నాయో గతుకులన్నీ కూడా. సో అలా వెళ్ళామండి ఈసారి అయితే. ఇక్కడైతే the best విషయం వచ్చేసి మనకి సిగ్నల్స్ అయితే జీరో ఉంటాయండి. మనకి ఊరికే కాల్స్ రావు, ఏమీ రావు, ప్రశాంతంగా వెళ్ళేసి చూసుకోరావచ్చు.
ఫైనల్గా అయితే డెస్టినేషన్ రీచ్ అయిపోయామన్నమాట. కొండలు ఇలా కనిపిస్తున్నాయంటే మనం డెస్టినేషన్కి వచ్చేసామని అర్థం. నెక్స్ట్ అక్కడ నుంచి అయితే మనం ఒక 3 కిలోమీటర్స్ బై వాక్ వెళ్ళాలండి నడుచుకొని.
ఇలా నడిచి వెళ్ళొచ్చు.
అంటే మనకి ఏ వెహికల్స్ లోపలికి వెళ్ళవన్నమాట, బై వాకే వెళ్ళాలి. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఫుల్ క్లోజ్డ్గా ఉంటాయి, మనకి వే కూడా ఏముండదు. యాక్చువల్గా అయితే ఒకప్పుడు అక్కడ ఫుల్ వాటర్ ఉండేవంట, ప్రస్తుతానికైతే వాటర్ ఏం లేదు, డ్రైగా ఉంది. మేబీ ఎక్కువ వానలు పడేటప్పుడు వస్తాయేమో. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ కుక్క, ఈ కుక్క అయితే మమ్మల్ని మేము స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫాలో అవుతూ వస్తుందండి.
మేము రూట్ మిస్ అయిపోయి ఎక్కడైనా స్టాప్ అయిపోయినా సరే అది కూడా అక్కడే ఆగిపోతుంది. ఆగిపోయి దాని వెనకాలే రమ్మన్నట్టు తిరిగి చూసి చెప్తుందనమాట. సో అలా ఫాలో అవుతూ వచ్చింది అది. యాక్చువల్గా నేను ఎక్కడో కూడా విన్నాను, లైక్ కుక్కలు hill stations, I mean hill ప్లేసెస్లో ఎక్కువ మనల్ని గైడ్ చేస్తాయి అని చెప్పేసి. సో అలా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. నాకైతే అసలు టైర్డ్నెస్సే లేదు. నేను ఫుల్ 3 కిలోమీటర్స్ కదా, ప్లస్ రూట్ అంతా ఇలా ఉంది, ఎలా నడుస్తానో ఏంటో అనుకున్నాను. తిరిగి వచ్చాక కూడా నాకు ఏ పెయిన్స్ లేదు, ఏమో మరి. ఇక్కడ చూసారా ఎంత బాగుందో, క్లోజ్డ్గా సన్లైట్ లైట్గా పడుతూ చాలా బాగా అనిపించింది నాకు. అలా కొద్ది దూరం వచ్చాక ఇలా లైట్ లైట్గా వాటర్ అనేవి కనిపించాయి అన్నమాట. సో అలా కనిపించాక మాకు అర్థమైంది, ఓకే మనం దగ్గరకు వచ్చేసామనేసి. ఇక్కడ చూసారా వాటర్ ఎంత క్లిస్టల్ క్లియర్గా ఉన్నాయో. నాకు రీసెంట్గానే తెలిసింది ఇన్ని ప్లేసెస్ ఉన్నాయనేసి. నేను ముందంతా అనుకునేదాన్ని ఒక్క మంచి వాటర్ ఫాల్ కూడా లేదు, ఒక మంచి ట్రెక్కింగ్ ప్లేస్ కూడా లేదనేసి. కానీ రీసెంట్గా అయితే నేనైతే మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట. కొండలు అలాగే water falls, I feel so happy. ఫైనల్గా అయితే మనం డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. మహాశివుడి దగ్గరికి వచ్చేసామన్నమాట. మల్లయ్య కోనలో ఏంటంటే ఇక్కడ శివుడు ఉంటాడండి. ఆ ప్లేస్లో వాటర్ ఫాల్ ఎప్పుడు పడుతూనే ఉంటుంది, అంటే ఆయనకి నిరంతరం అభిషేకం జరుగుతూనే ఉంటుంది అనమాట. మనమేం సపరేట్గా వెళ్ళేసి వాటర్ పోయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అయితే ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి అభిషేకం చేయాలండి. ఇక్కడ చూసారా కుక్క, మా గైడ్ అయితే ఈ కుక్కేనండి. అక్కడ నార్మల్గా రావడమే కష్టము, వీళ్ళు ఇవన్నీ ఎలా మోసుకొచ్చారో అనిపించింది నాకు. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న అమ్మవారి దగ్గర అయితే దీపాలు పెట్టేశామండి శివయ్య దర్శనం అయ్యేలోపు.
ఇక్కడికి కూడా వచ్చేసి అందరూ ముడుపులు కట్టేశారు. ఎలా అందిందో ఏమో. సో ఇక్కడ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడో. ఇక్కడైతే అండి ఒక స్పెషల్ ఉంది. ఏంటంటే మనం ఇలా శివలింగం మీద కొన్ని పువ్వులు తీసుకొని మన మనసులోని కోరిక గట్టిగా అనుకొని వాటి మీద పెట్టాలండి. పెట్టాక ఆ పూలు కానీ కింద పడితే మన కోరిక నెరవేరుతుందని ఇక్కడ వాళ్ళు నమ్ముతారండి. చాలామందికి కూడా అలా జరిగిందంట. ఏదైనా మనం నమ్మకంతోనే చేయాలండి. సో ఇక్కడైతే అందరూ ట్రై చేశారు. పూలు అలా పెట్టేసి మనం కోరిక కోరుకోవాలండి. సో అది జరిగే పని అయితే పూలు అనేవి పడతాయంట. సో పడలేదని జరగదు అనుకోవద్దండి. అది ఎప్పటికైనా మన తలరాతలో రాసి పెట్టుంటే జరుగుతుంది. అయినా మనకన్నా బాగా దేవుడికే తెలుసు మనకి ఏది కరెక్టో. So wait for the right time అంతే. సో ఇక్కడైతే నేను కూడా ట్రై చేశాను. Let's see పడుతుందో లేదో. యాక్చువల్గా నేను మనసులో కోరిక కోరుకున్నానో లేదో కూడా నాకు గుర్తులేదండి. ఏంటో హడావిడిగా వెళ్ళిపోయిన ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, జస్ట్ అలా పెట్టేసి వెళ్ళిపోయాను నేను అంతే. యాక్చువల్గా పడిందో లేదో కూడా నేను ఈ వీడియోలో చూసాకే తెలిసింది. ముందు అసలు నాకు అక్కడ ఏం జరిగిందో కూడా ఫుల్ బ్లాంక్లో ఉన్నాను నేను. నాకైతే ఇక్కడ ఇలా వాటర్ ఫాల్ దగ్గర ఉండి, ఇది పాచి అంట, పాచో లేక అది డిఫరెంట్ ప్లాంటో తెలీదు. నాకు ఇది చాలా బాగా నచ్చింది. మంచి ఎస్థెటిక్ ఫీల్ వచ్చిందనమాట. సో నెక్స్ట్ అయితే మనకి ఇలా అభిషేకం చేయడానికి మొత్తం క్లీన్ చేసేసారనమాట. సో ఇప్పుడైతే మనకి అభిషేకం స్టార్ట్ చేస్తారు. అదంతా కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నేనైతే చాలా కష్టపడి అభిషేకం వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఎందుకంటే అక్కడ అస్సలు పాసిబిలిటీ లేకుంది. పైగా ఆ రాళ్ళల్లో నిలబడడానికి కూడా ప్లేస్ లేదు. అయినా సరే క్యాప్చర్ చేశాను. సో don't miss, అంతా చూడండి ప్లీజ్.
దక్షిణాగిరే సరస్వతో కార్తీకమాసే కృష్ణపక్షే అమాయాం శుభజితో అమాయాం ఉపరి పాఠ్యం ప్రతిపత్తిధౌ బృహస్పతివాసయుక్తాయ.
మనకి శివయ్య దగ్గరే బుజ్జిగణపయ్య కూడా ఉన్నాడండి. ఫస్ట్ అయితే అక్కడ అభిషేకం చేశారు. సో మొత్తం పూర్తయ్యాకనే మనకి శివయ్యకి చేశారు. ఎందుకంటే మొదటి పూజ ఎప్పుడు మన వినాయకుడికే జరగాలి కదా. సో అందుకనైతే ఫస్ట్ ఆయనకి చేశారు, తర్వాత మన శివయ్యకి చేశారనమాట.
అమృతం బ్రహ్మణి ఆపో మే రేతుస్థితాః రేతో హృదయే హృదయం వయి ఆమృతే అమృతం బ్రహ్మణి పృథివీ మే శరీరే స్వరూపో యోసా వాక్య పరమపురుషస్య శుద్రో దేవత నమః శివాయేతి పీఠం శివతరామే వయస్య మే ప్రియం చ మే కామస్య మే కామస్య మే సోమరసస్య మే భద్రం చ మే శ్రేయస్య మే వస్యస్య మే యశస్య మే భగస్య మే ద్రవిణం చ మే గంతా చ మే ధర్తా చ మే క్షేమస్య మే ధృతిస్య మే విశ్వం చ మే మహస్య మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూస్య మే ప్రసూస్య మే క్షీరం చ మే లయస్య మరుతం. పాలు తీసుకోండి. ఓం నమో భగవతే రుద్రఘోరా పాపకాశనే ప్రజానస్పదాగ్ని కాలాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాగ్ని నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పదయేర్వోర్వో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పదయేర్వోర్వస్తస్మింజరాగద్విషీపదే పృథీనాం పదయేర్వోర్వో భృశాయ వ్యాధినేన్నానాం పదయేర్వకందగదేవస్తీనాం పదయేర్వోర్వః కృత్స్నపీతాగధాపతే సత్వనాం పదయేర్మః నమస్సహ మాజితే పరివంచితే స్తాజూనాం పదయేర్వోర్వోర్జేర్వే పరిజరా వ్యాధినేభ్యో వివిధ్యంతేభ్యశ్చ వోర్వోర్వ ఉగణాభ్యస్తృగుంహతేభ్యశ్చ వోర్వోర్వో గృత్సేభ్యో వృత్సపతిభ్యశ్చ వోర్వోర్వో ప్రాతేభ్యో ప్రాతపతిభ్యశ్చ వోర్వోర్వో గణేభ్యో గణపతిభ్యశ్చ వోర్వోర్వో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వోర్వోర్వో మహభ్యः క్షుల్లకేభ్యశ్చ వోర్వోర్వోర్ధిభ్యోర్ధేభ్యశ్చ వో నమో నమోర్ధేభ్యో అర్ధపతిభ్యశ్చ వోర్వోర్వస్యేన నమస్తక్షభ్యోర్ధకారేభ్యశ్చ వో నమోర్ధిభ్యోర్ధేభ్యశ్చ వో నమో నమోర్ధేభ్యోర్ధపతిభ్యశ్చ వోర్వోర్వస్యేన ఆభ్యస్యేన గ్రీవాయ శ్రీకంఠాయ నమః కపర్దినే చ యుక్తకేశాయ చ జాగ్రత్త నమో భవాయ రుద్రాయ నమః సర్వాయ నమో నీలగ్రీవాయ శ్రీకంఠాయ నమః కృష్ణాయ కృష్ణాయ నమో నమో బృహదే మా చక్రమ్మ నమో కామ్యాయ క్షేమ్యాయ నమో వర్జాయ కళ్యాయ నమో శ్లోక్యాయ వసాన్యాయ నమో వన్యాయ కక్షాయ నమో నమో బిల్మినే కవచనే విధే నమో రోహితాగస్తపతే వృక్షాణాం పదయేర్మోర్మో భంతుడే వారిజాక్షాణాం పదయేర్మోర్మో భవంతే వారవస్కృతా మోర్మోస్యభ్యో విద్యభ్యశ్చ మోర్మోర్మ ఆసీనేభ్యశ్చ నేభ్యశ్చ మోర్మో శ్రీకంఠాయ నమః కపర్దినే చ యుక్తకేశాయ నమః సహస్రాయ చ బ్రహ్మణే నమో
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
కొన్ని
నమో వర్ణే నమో నమః పరవత్సాయ నమః మంత్రాయ క్రీణాయ నమః వర్ధనే వస్తే నమో గోష్ఠాయ గుప్తాయ నమస్తల్పాయ ఏకాయ నమః కాట్యాయ పరేష్టాయ నమో అవ్యజాయ మేష్టాయ నమః పాంగుసత్యాయ దృష్టాయ నిత్యాయ
వస్తారు కానీ మళ్ళీ చాలా చాలా మంది నీళ్ళు వచ్చారు. మూడే పోలేడే.
మహాకృతే ప్రకృతే నమో నమః స్మృతేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచంద్రభ్యో నమః నిరహతేభ్యో నమః భక్తేభ్యः ద్రాపేంద్రస్తే.
అదేం పెట్టుకున్నాను, జనాలు పెట్టుకున్నాను కానీ నేను. బాగాలే.
అలా ఎంతో చక్కగా అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
మామృతాతు.
ఈ వీడియోస్ అన్నీ కూడా నా ముందు ఇద్దరు నిలబడుకో ఉన్నారు. వాళ్ళిద్దరు మధ్యలో ఒక చిన్న గ్యాప్ ఉందన్నమాట. అక్కడ నుంచి మొత్తం క్యాప్చర్ చేశాను.
ఓం పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగగుస్థాపగితి ఆనిమంత్రం పవిత్రం. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. దివ్యం ధామాస ఆస్తే విశ్వం ప్రియమా.
మా పూజ చూడడానికి మనుషులతో పాటు కోతులు కూడా వచ్చాయి. సో నెక్స్ట్ అయితే పూజ అంతా అయిపోయింది. మేము కిందకి దిగేసి అయితే ఇప్పుడు ఈ వాటర్లో దీపాలు వదలాలన్నమాట. పాపం చేపలు ఏమైపోతాయో ఏమో. అలా అందరూ దీపాలు అయితే వెలిగించేశారు. ఈ వాటర్లో పెద్దగా మూమెంట్ ఏం లేదండి. సో ఎలా ఎక్కడ వేసినవి అక్కడే ఉన్నాయన్నమాట. మళ్ళీ ఏ ఫిషెస్ అన్నీ ఒక దగ్గరకు వచ్చేసాయి. రిటర్న్ అయ్యేటప్పుడు ఇంకొద్దిగా మంచిగా తీద్దాం అనుకున్నాను. అప్పుడు నా ఛార్జ్ 3 ఉంది. సో ఏమీ క్యాప్చర్ చేయలేదు ఈ రోడ్డు తప్ప. మాకు రిటర్న్ అయ్యాక భోజనాలు కూడా అరేంజ్ చేశారండి. చాలా ఓపిక్గా ఆ భోజనాలన్నీ కూడా మోసుకొచ్చి అయితే అందరికీ భోజనాలు అందేలా చూసుకున్నారండి.
ఈ భోజనాలన్నీ అరేంజ్ చేసింది కూడా మనం బుగ్గ దగ్గర చెప్పుకున్నాం కదండి, పెంచల్ రెడ్డి గారని, వాళ్ళ ఫ్యామిలీ అయితే మనకి అరేంజ్ చేశారనమాట.
అందరూ చాలా పాపం కష్టపడ్డారు. సో అలా అయితే ఇంకా రిటర్న్ అయిపోయాం మేము. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Please do like, share and subscribe to my channel.